హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సెమ్మలు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అలాగే ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు ఈరోజు వచ్చిందను మంగళవారము తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు టాప్ ధరలు పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే కలకడ మార్కెట్ టాప్ ధర ఈరోజు కలకడ మార్కెట్ టాప్ అంటా ఐదు వందల యాభై మన వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ ఫర్ వాచింగ్